స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని సహాయము వలన. స్నేహితులారా, దేవుని సహాయము మన జీవితాలలో ఎంత గొప్ప కార్యములను జరిగిస్తుందో తెలియజేయడానికి సంతోషించుచు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము సమూయేలు రెండవ గ్రంథము 22వ అధ్యాయము 30వ వచనాన్ని గమనించినప్పుడు, నా దేవుని సహాయము వలన నేను ప్రాకారమును దాటుదును. స్నేహితులారా, మనము పలికి ఉన్నటువంటి రీతిగా జీవితంలో కొన్ని కొన్ని సందర్భాలలో మనము జరిగించేటటువంటి కార్యములు కానివ్వండి, మనకివ్వబడినటువంటి బాధ్యతలు కానివ్వండి, ఇవి సాధ్యం కాదు. ఇవి జరిగించడానికి నా శక్తి, నా యొక్క అనుభవము, నా దగ్గర ఉన్నటువంటి ఆర్థిక వనరులు ఏవి కూడా సరిపోవు. ఈ కార్యము జరిగించడానికి ఇది సాధ్యము కాదు అని మనం అనుకున్నటువంటి సందర్భములు ఎన్నో ఉండవచ్చును స్నేహితులారా. అదే రీతిగా ఈ జీవిత యాత్రలో సమస్యలు, కొరతలు, వ్యతిరేకతలు, మరి ఇబ్బందులు, బలహీనతలు మనకు ఎదురవుతూ ఉన్నప్పుడు దీన్ని దాటుకొని ముందుకు వెళ్ళలేను, ఈ సమస్యను జయించగలిగిన, ఈ కొరతను జయించగలిగిన, ఈ బలహీనతను, వ్యతిరేకతను జయించగలిగిన శక్తి నా దగ్గర లేదు, ఇది అసాధ్యం, దీని నుండి నేను బయటకు రావడం అనే విషయాలు, అనుభవాలు కూడా మన జీవితంలో మనము ఎదుర్కొనినటువంటి వారంగా ఉండవచ్చు. ఇలాంటి సందర్భంలో స్నేహితులారా, ఈ లేఖనాన్ని మనము గమనించినప్పుడు ఈ లేఖనం ద్వారా ప్రోత్సాహము, ఈ లేఖనం ద్వారా ధైర్యము దేవుడు మనకు అనుగ్రహించుచున్నటువంటి వాడుగా ఉండినాడు. నిజమే, నీ కంటికి, మానవ ఆలోచనలకి ఈ కార్యము అసాధ్యమైనటువంటిదిగా, ఈ కార్యము శక్తి సామర్థ్యములు, వనరులు జరిగించడానికి సరిపోనటువంటివిగా కనబడుతూ ఉన్నవి. అయితే దేవుని యొక్క సహాయం వలన, చూడండి, మన శక్తి సరిపోకపోవచ్చు, మన ఆర్థిక వనరులు సరిపోకపోవచ్చు, మన సామర్థ్యము, ఆలోచన సరిపోకపోవచ్చు. అయితే ఇలాంటి సందర్భంలో దేవుని సహాయము మనకు అందుబాటులో ఉందని, ఆయన కార్యములను జరిగించేటటువంటి దేవుడని లేఖనము మనకు ఆదరణను, ప్రోత్సాహాన్ని అందించేటటువంటిదిగా ఉండింది. ఇక్కడ దేవుని సహాయము అనేటటువంటి మాట చాలా ప్రముఖమైనటువంటి మాటగా మనము గమనించాలి. మీరు చూడండి, మనకు బలము లేనప్పుడు, మనకు శక్తి లేనప్పుడు, దాన్ని జరిగించడము మన వలన సాధ్యము కానప్పుడు దేవుడు మన పక్షాన నిలువబడి దేవుడు మనల్ని బలపరిచేటటువంటి వాడుగా ఉన్నాడు. మోషే నాయకుడిగా ఉండి తన జనాంగాన్ని నడిపించుచు ఉన్న సందర్భంలో ఎర్ర సముద్రాన్ని తాను దాటవలసినటువంటి సందర్భము. యెహోషువ గారు నాయకుడిగా ఉండి తన ప్రజలను నడిపించడంలో యోర్దాను నది దాటవలసినటువంటి సందర్భం. ఇక్కడ మానవ జ్ఞానం కానీ, మానవ ఉపాయములు కానీ, మానవ సదుపాయములు కానీ ఏవి కూడా ఈ కార్యాన్ని నెరవేర్చడానికి సరిపోనటువంటి వేళ, చాలనటువంటి వేళ దేవుడే తన ఉన్నతమైనటువంటి దీవెన ఆశీర్వాదములను, మరి ముఖ్యంగా ఆయన నడిపింపును అనుగ్రహించి ఆ అసాధ్యం అనుకున్నటువంటి కార్యములను వారి జీవితాలలో సాధ్యపరిచి వారి కన్నీటిని, భయాన్ని దూరపరిచినటువంటి దేవుడుగా ఉండినాడు. ఇక్కడ ప్రాకారము అనగా ఎత్తైన గోడలండి. మనము జీవిత యాత్రలో ముందుకు సాగుతూ ఉండగా ఎత్తైనటువంటి, ప్రమాదకరమైనటువంటి, బలమైనటువంటి ఎన్నో సమస్యలు, అడ్డంకులు మనకు వ్యతిరేకంగా ఉండినప్పుడు ఆ ఎత్తైన ప్రాకారములను దాటగలుగుటకు దేవుడు మనల్ని బలపరచగలిగినటువంటి దేవుడు. మన శక్తి అని కాదు, మన సామర్థ్యం అని కాదు, వాటిని దాటుటకు దేవుడే మనలను బలపరిచేటటువంటి దేవుడుగా ఉండినాడు. ఎంతో మంది వ్యతిరేకత కలిగిన పరిస్థితుల మధ్య బలమైన శత్రువులు అడ్డగిస్తూ ఉన్నటువంటి వేళ దేవుడు మన పక్షాన నిలువబడి మనలను బలపరచు దేవుడుగా ఉండినాడు. మరలా ఇశ్రాయేలు జనాంగం యొక్క అరణ్య ప్రయాణాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ 40 సంవత్సరాలు వారు ఫరో ఐగుప్తు సైన్యంతో సహా అనేక మంది శత్రువులను ఎదిరించాల్సి వచ్చింది. ఆ శత్రువులందరూ కూడా ఇస్రాయేల్ జనం కంటే బలమైనటువంటి వారు, చురుకైనటువంటి వారు, యుద్ధ నేర్పరితనం కలిగినటువంటి వారు, ఆయుధములను కలిగినటువంటి వారు. ఇలాంటి సందర్భంలో వారికి ఇవ్వబడినటువంటి ఆధిక్యత, వారికి ఇవ్వబడినటువంటి ఆదరణ, ప్రోత్సాహం ఏమిటంటే, మీ పక్షాన మీ దేవుడే యుద్ధమును జరిగించేటటువంటి వాడు. మీరు ఊరకయే నిలిచి ఉండి చూడుడి, మీ పక్షాన యుద్ధము జరిగించువాడు మీ దేవుడైన యెహోవా. ఆ బలమైన లేక ఆయుధములు కలిగినటువంటి సైన్యాన్ని దాటి వారి ప్రయాణాన్ని ముందుకు కొనసాగించి వాగ్దాన భూమిలోనికి వారు ప్రవేశించడానికి దేవుడు వారిని బలపరిచినటువంటి దేవుడుగా, ఆ అడ్డంకులనన్నీ దాటి వాగ్దాన భూమిలో ప్రవేశించడానికి వారిని నడిపించినటువంటి దేవుడుగా ఉండినాడు. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో ఇది అసాధ్యమండి, దీనిని జరిగించడానికి నా శక్తి, అనుభవము, ఆర్థిక వనరులు సరిపోవండి అని దేన్ని బట్టి నీవు చింతిస్తూ ఉన్నావో, లేక జీవితంలో ఈ సమస్య చాలా బలమైనది, ఈ కొరత చాలా బలమైనది, ఈ బలహీనత చాలా బలమైనది, నేను దాటుకొని బయటికి రాలేనండి అనే ఆ భయము చింతల మధ్య నలిగిపోతూ ఉండగా, మనమని కాదండి, దేవుడు మనలను బలపరిచి తన సహాయం వలన ముందుకు నడిపించేటటువంటి వాడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మా జీవితంలో ఇది అసాధ్యమని మేము భయపడిన, చింతించిన, వెనకకు మరలిన సందర్భాలు ఎన్నో ఉన్నవయ్యా. మా శక్తి వలననో, జ్ఞానం వలననో, మా చలాకీతనము, అనుభవం వలననో మేము ఈ బలమైన సమస్యల నుండి, కొరతల నుండి బయటకు రాలేము. ఈ జీవిత యాత్రలో ఎన్నో వ్యతిరేకతలు, సమస్యలు అడ్డంకులు మమ్మల్ని ఎదిరిస్తూ ఉన్న వేళ, హేళన చేస్తూ ఉన్న వేళ, వీటన్నిటినీ ఎదిరించడానికి శక్తినివ్వగలిగినటువంటి దేవుడవు. వీటన్నిటినీ దాటి గమ్యం చేరడానికి యేసయ్య మీ కృపను అందించగలిగిన దేవుడవు. ఈ ప్రార్థనలో ఏకీభవించుచూ ఉన్న నీ ప్రియబిడ్డలందరినీ బట్టి మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. బలపరచువాడవు, స్థిరపరచువాడవయ్యా. మీ విజయాన్ని వారి జీవితాలలో అనుగ్రహించి మీ సహాయం వలన అసాధ్యం అనుకున్న కార్యములను తండ్రి ఒక్కొక్క కుమార్తె జీవితంలో, ఒక్కొక్క కుమారుని జీవితంలో, ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబాలు, వ్యక్తుల జీవితంలో అసాధ్యం అనుకున్న ప్రతి కార్యాన్ని మీ నామంన జరిగించుమని బ్రతిమాలు కొనుచున్నాం. వారి కొరతలను, ఆయాసములను, దుఃఖము, వేదన, చింత, బలహీనతలను అన్నీ దాటుకొని ముందుకు సాగుటకు మీ సహాయాన్ని దయచేయమని బ్రతిమాలు కొనుచున్నాం. దయగల తండ్రి, ఈ దినపు దీవెనలతో నీ ప్రియబిడ్డలను అందరినీ దర్శించండి. బర్త్డే, వెడ్డింగ్ యానివర్సరీ జరిగించుకొనుచున్న వ్యక్తులను, కుటుంబంలోను మీ దీవెనలతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.